రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే KRK REDDY యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. సంక్రాంతి పండుగ సందర్భంగా కోయంబేడు మార్కెట్ సెలవులు కారణంగా రేట్లు తెలుపలేకపోయాం, అర్థం చేసుకోగలరు. జనవరి పదిహేడో తారీఖున కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం. పచ్చిమిర్చి కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. సన్న చిక్కుడు కిలో యాభై నుంచి యాభై ఐదు రూపాయలు. బెల్ట్ చిక్కుడు కిలో నలభై నుంచి యాభై రూపాయలు. గోరుచిక్కుడు కిలో యాభై నుంచి అరవై రూపాయలు. వైట్ బీన్స్ కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు. పెన్సిల్ బీన్స్ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. వరి వంకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. ఉజాల వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. పాలెం వంకాయ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. చౌ వంకాయ కిలో పది నుంచి పద్దెనిమిది రూపాయలు. క్యారెట్ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. బీట్రూట్ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. నూకల్ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. బంగాళాదుంప కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. కాకరకాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. పన్నీరు కాకరకాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. సొరకాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. బీరకాయ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. పొట్లకాయ కిలో ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రూపాయలు. గుమ్మడికాయ కిలో ఎనిమిది నుంచి పన్నెండు రూపాయలు. బూడిద గుమ్మడికాయ కిలో ఎనిమిది నుంచి పది రూపాయలు. బెండకాయ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. మునక్కాయ కిలో వంద నుంచి నూట నలభై రూపాయలు. క్యాప్సికం కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. స్వీట్ కార్న్ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. కొత్త అల్లం ముప్పై నుంచి నలభై రూపాయలు. పాత అల్లం ఇరవై నుంచి ముప్పై రూపాయలు. టెంకాయలు కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. పచ్చి శనకాయలు కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. జకుని గుమ్మడికాయ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. ఉసిరికాయలు కిలో డెబ్బై నుంచి డెబ్బై ఐదు రూపాయలు. దొండకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. వెల్లుల్లి కిలో రెండు వందల ఎనభై నుంచి మూడు వందల పది రూపాయలు. ఉల్లిగడ్డలు కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. పచ్చబఠాని కిలో నలభై ఎనిమిది నుంచి యాభై మూడు రూపాయలు. మామిడికాయ కిలో అరవై నుంచి ఎనభై రూపాయలు. రెడ్ క్యాబేజీ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. బజ్జిమిరపకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా నాలుగు వందలు నుంచి నాలుగు వందల యాభై రూపాయలు. ఎనిమిది కాలీఫ్లవర్ ధర వంద నుంచి నూట ఇరవై రూపాయలు. ముల్లంగి ముప్పై కిలోల బస్తా నాలుగు వందలు నుంచి నాలుగు వందల యాభై రూపాయలు. కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా మూడు వందలు రూపాయలు. పుదీనా యాభై కట్టలు నూట యాభై రూపాయలు. కొత్తిమీర యాభై కట్టలు ఎనభై నుంచి వంద రూపాయలు. టమాటా పదిహేను కిలోల బాక్స్ నూట యాభై రూపాయలు. టమాటా చెర్రీ నలభై నుంచి యాభై రూపాయలు. అరటి పువ్వు కిలో ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు రూపాయలు. కందగడ్డ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు.
చామగడ్డ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. అలసంద కాయలు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. బెంగళూరు వంకాయ ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. ప్రతిరోజు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.